జన్మభూమి పిలుస్తుంది, రా కదిలి రాని అందరికీ పిలిపిస్తే అందరూ వచ్చి గ్రామ అవసరాలు తీర్చారు. ఒక స్కూల్ బిల్డింగ్ కట్టారు, అదే మరి ఒక హాస్పిటల్ కట్టారు, ఒక రోడ్డు వేశారు, జన్మభూమి రుణం తీర్చుకున్నారు. కానీ ఈరోజు నేను ఇచ్చే పిలుపు, మనం పైకి వచ్చాం, మనతో పుట్టిన వాళ్ళు, మన బంధువులు, మన హితులు, మన గ్రామస్తులు ఇంకా పేదరికంలో ఉన్నారు. వాళ్ళని ఆదుకునే బాధ్యత మంది, మీరు రమ్మని పిలిపించాను. ఈరోజు ఇక్కడ మార్గదర్శులు ఉన్నారు, పక్కనే బంగారు కుటుంబాలు ఉన్నాయి. ఈరోజు డబ్బులు సంపాదించాం, ఆ డబ్బులు మీనింగ్ఫుల్గా ఖర్చు పెట్టాలంటే మనం కూడా తిరిగి సమాజానికి ఇవ్వాలి. సమాజం వల్ల నేను పైకి వచ్చాను, నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను, ఇక్కడ ఉండే వాళ్ళు కూడా గ్రామాల్లోనే చదువుకున్నారు, దేశ విదేశాల్లో ఈరోజు స్థిరపడ్డారు. తిరిగి వచ్చి వాళ్లకు తోచిన విధంగా సహాయం చేసి, నేను డబ్బులు ఒకటే ఇమ్మని చెప్పడం లేదు. ఈరోజు అంబేద్కర్ గారు ఉన్నారు, ఒక మేధావి. మేధావి అయ్యాడంటే ఆయన జీవితంలో చాలామంది సహకరించారు. ఆ రోజుట్లో బరోడా రాజు అయితే బాంబేలో ఆయన చదువుకోవడానికి నెలకు పది రూపాయలు ఇచ్చేవాడు. లండన్లో చదువుకోవాలంటే నెలకు పద్నాలుగు డాలర్లు ఆ రోజు డబ్బులు ఇచ్చాడు. ఆ డబ్బులతో చదువుకున్నాడు, మేధావి అయ్యాడు. ఈరోజు బ్రహ్మాండమైన రాజ్యాంగాన్ని రాశాడు. అంటే ప్రతి ఒక్కరూ చిన్నప్పుడు చిన్నగానే పుడతాం, కానీ వచ్చిన అవకాశాలు అందిపుచ్చుకుని ఎవరైనా సహకరిస్తే సహకారం తీసుకుని మనం ముందుకు పోతూ ఉంటాం, మనం కూడా పైకి వస్తాం. అదే సమయంలో మనం పైకి వస్తే చాలదు, మనం కూడా మానవత్వంతో ఆలోచించాలి. మనతో పుట్టినవాడు ఇంకా అదే స్థాయిలో ఉండి మనం మాత్రం వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు వస్తే ఆ డబ్బులు మనం ఎంజాయ్ చేసే పరిస్థితిలో కూడా లేం. ఈరోజు నేను కానీ ఇక్కడుండే వాళ్ళందరూ కూడా ఏం తినాలో అంతవరకే తింటే ఆరోగ్యం ఉంటుంది. డబ్బులుందని ఎక్కువ స్వీట్లు తింటే షుగర్ వస్తుంది. షుగర్ వచ్చినాక మీరు చేయాల్సిన ట్యాబ్లెట్లు వేసుకోవాలి. ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటే సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. అందుకని సమాజానికి తిరిగి ఇవ్వాలి, గివ్ బ్యాక్ మన బాధ్యత. మన పక్కనుండేవాడు మూడు పూట్ల తిండి లేకుండా, ఆరోగ్యం లేకపోతే బాధపడతా ఉంటే, పిల్లల్ని చదివించుకోలేకపోతే, ఇది మనందరి కర్తవ్యం, బాధ్యత. దానికే పిలిపించా. ఇప్పటికి దగ్గర దగ్గర తొమ్మిది లక్షల మందిని అడాప్ట్ చేసుకున్నారు.
వీళ్ళందరికీ ఒకటే విజ్ఞప్తి చేశాను, short term, medium term, long term. మీరు గైడెన్స్ ఇవ్వాలి, చేయూతనివ్వాలి. అవసరమైతే పది రూపాయలు ఖర్చు పెట్టాలంటే పెట్టాలి. ఒక వ్యక్తి ఉంటాడు, ఆ వ్యక్తికి సహకరించి వాళ్లకు నైపుణ్యం నేర్పించి వాళ్లకు పది రూపాయలు సంపాదించే విధంగా ఆర్థిక సహాయం చేయగలిగితే వాళ్ళు బాగుపడతారు. వాళ్ళ పిల్లలు ఉన్నారు, పదో తరగతి చదువుతారు, ఏం చదవాలో చెప్పి వాళ్ళు కానీ చదివించి ఒక ఐదేళ్లు చేయూతనిస్తే బాగా చదువుకుంటే వాళ్ళు వాళ్ళే సెటిల్ కావడమే కాకుండా బ్రహ్మాండంగా రాణించి పది మందికి సహాయం చేసే పరిస్థితి వస్తుంది. ఈ కార్యక్రమం ఎక్కడా లేదు. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, ఎన్నికల కంటే ముందు మీకు ఒక మాట చెప్పాను, కష్టపడతా, అభివృద్ధి చేస్తా, సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, వచ్చిన ఆదాయాన్ని మళ్ళీ పేదవాళ్లకు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఆర్థిక అసమానతలు తగ్గిస్తానని చాలా స్పష్టంగా మీ అందరికీ హామీ ఇచ్చాను. ఇప్పుడే కాదు, ముప్పై ఏళ్లకు మునుపు ఎవరో ఆలోచించినప్పుడు నేను IT గురించి ఆలోచించా. హైటెక్ సిటీ కట్టా హైదరాబాద్లో. ఆ రోజు నేను కట్టిన హైటెక్ సిటీ, IT ఆలోచన ఒక ప్రభుత్వ విధానం. ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల్లో అక్కడ పనిచేసే వాళ్ళందరూ ఈరోజు ప్రపంచమంతా వెళ్ళారు. మైక్రోసాఫ్ట్ కంపెనీ తీసుకొచ్చాను. అందులో పనిచేసే నాదెళ్ల సత్య మైక్రోసాఫ్ట్ సీఈఓగా ఎంపికయ్యాడంటే అది మనం చూపించిన చొరవని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఒక వ్యక్తి కాదు, కొన్ని లక్షల మంది ప్రపంచమంతా వెళ్ళారు. ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు చూస్తే, నేను ఇరవై ఐదేళ్లకు మునుపు సింగపూర్ పోతే ఒక్కరుండేవాళ్ళు కాదు. నిన్న నేను సింగపూర్కు పోతే ఒక తెలుగు వాళ్ళు నలభై వేల మంది ఒక్క సింగపూర్ ఒక దేశంలో ఉన్నారంటే ఇంకా అన్ని దేశాల్లో ఎంతమంది ఉన్నారో మీరే ఆలోచించండి. ఆ దేశంలో ఉండడం కాదు, ఆ దేశంలో ఉండే అందరికంటే వీళ్లే తలసరి ఆదాయం ఎక్కువ సంపాదిస్తున్నారు. అమెరికాలో, ఆస్ట్రేలియాలో, సింగపూర్లో, ఐర్లాండ్లో ఎక్కడ పోయినా మన వాళ్ళే ఎక్కువ సంపాదిస్తున్నారంటే అది నాలెడ్జ్ ఎకానమీలో మన వాళ్లకుండే తెలివితేటలు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రాయలసీమ ఈ రాళ్ల సీమలోనే పుట్టారు, ఈ గడ్డలోనే పుట్టారు. ఈరోజు మాణిక్యాల మారిగా ప్రపంచం అంతా రాణిస్తున్నారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఇవన్నీ మాట్లాడితే నన్ను ఎగతాళి చేస్తూ ఉంటారు, ఈయనంతా ఊహాగానాల్లో ఉన్నాడని. ఊహాగానాల్లో లేకపోతే మీరు ఇక్కడే ఉంటారు, నేను ఇక్కడే ఉంటా. అది కాదు, రేపు జరగబోయే పనికి ఈరోజే ఆలోచించి మీకు చైతన్యం తేవడమే కాకుండా మీలో స్ఫూర్తి నింపగలిగితే అది శాశ్వతం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటి కార్యక్రమాలనే ఒక మంచి కార్యక్రమం ఇప్పుడు నేను ఇచ్చిన కార్యక్రమం బంగారు కుటుంబం మార్గదర్శి. ఈ బంగారు కుటుంబాలు ఒక రోజున మార్గదర్శులై మీరు బంగారు కుటుంబాలకి చేయూతనిచ్చే పరిస్థితి రావాలనేది నా ఆకాంక్ష. తయారు చేస్తాం. ఈరోజు ఇక్కడ కడపకు వస్తే మీరు ఒకసారి చూస్తే దగ్గర దగ్గర నేషనల్ హైవేస్ ఒక్క దాంట్లోనే పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం ఒక్క సంవత్సరంలో. మీరు రోడ్లు చూస్తున్న అన్ని రోడ్లు బాగున్నాయి. ఒకప్పుడు నేషనల్ హైవే పక్కకు వస్తే గోతులే, గుంతలే. ఈరోజు నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నా, are and B రోడ్లన్నీ రిపేర్లు చేస్తాం. ఇప్పటికే గుంతలు పూడ్చాం. మళ్ళీ రాబోయే రోజుల్లో బెస్ట్ రోడ్లుగా తయారు చేసే బాధ్యత నాది. ఇప్పుడే ఆటో డ్రైవర్ చెప్తున్నాడు, సార్ మొన్నటి వరకు చాలా అవస్థలు పడ్డాం, ఈ రోడ్లు అధ్వానంగా ఉన్నాయి, నడపలేకపోయాం, మీరు వచ్చారు, రోడ్లన్నీ బాగుపడ్డాయి, ఇప్పుడు నాకు రిపేర్లు కూడా తగ్గిపోయింది, ఆనందంగా ఉన్నానని చెప్పే పరిస్థితికి వచ్చాడంటే అది ఎన్డీఏ ప్రభుత్వం యొక్క సత్తా అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ కడప జిల్లాలో రాయలసీమ స్టీల్ ప్లాంటే కాకుండా ఈరోజు మీరు ఒకసారి చూస్తే సోలార్ కరెంటు కానీ, విండ్తో తయారు చేసే కరెంటు కానీ, పంపుడు స్టోరేజ్ కానీ, ఇంకో పక్కన ఏదైతే బయోఫ్యూయల్ కానీ, ఇవన్నీ కూడా మీరు చూస్తే దగ్గర దగ్గర తొమ్మిది వేల ఏడు వందల పంతొమ్మిది మెగావాట్లు, నలభై మూడు వేల ఆరు వందల నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెట్టుబడులు వస్తున్నాయి. ఒక పక్క పన్నెండు వేల కోట్ల రూపాయలు రోడ్లు వేసాం, ఆర్అండ్బి రోడ్లు అదనంగా ఉన్నాయి. ఇంకో పక్క ఐదు వేల కోట్లతో కొప్పర్తి, ఓర్వకల్ ఇండస్ట్రియల్ కారిడార్స్ కింద అవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేస్తున్నాం. ఒక గ్రీన్ ఎనర్జీలో నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. జేఎస్డబ్ల్యూ ఏదే స్టీల్ ప్లాంటు వాళ్ళు కూడా ఒక ఐదు వేల కోట్లు ఖర్చు పెడతారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఈ ప్రభుత్వం ఏ విధంగా ఆలోచిస్తున్నందుకు ఒక ఉదాహరణ. వృద్ధులకి, వికలాంగులకి, దివ్యాంగులకి మీ ఇంటి దగ్గరనే పింఛను ఇస్తున్నాం. పింఛను ఇవ్వడమే కాకుండా ఇరవై ఆరో తారీఖు నుంచి నాలుగు రోజుల్లో మీ ఇంటికి నేరుగా రేషన్ పంపించే ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఈ ప్రభుత్వం. ముసలివాళ్ళు రాలేరు, దివ్యాంగులు రాలేరు. అలాంటి వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదని ఇంటి దగ్గరే పింఛను ఇస్తున్నాం. ఇంటి దగ్గరనే ఎసెన్షియల్ కమాడిటీస్ కూడా, రేషన్ కూడా ఇంటి దగ్గరనే ఇస్తున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు చేసి ఈరోజు ఇంకో పక్కన ఇక్కడ చూస్తే దగ్గర ఇప్పుడే ఆదినారాయణ రెడ్డి గారు, భూపేష్ రెడ్డి గారు ఇక్కడ ఉన్నారు. ఇద్దరు కూడా నియోజకవర్గానికి బాగా పనిచేస్తున్నారు. ఒక ఆయన బీజేపీలో ఉన్నాడు, ఒక ఆయన తెలుగుదేశంలోనే తెలుగుదేశంలో ఉన్నాడు. ఎప్పుడు కూడా జమ్మలమడుగు తెలుగుదేశం పార్టీకి కంచు కోట, దీంట్లో అనుమానమే లేదు. ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి ఎన్డీఏలో ముందుకు పోతున్నాం. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, వారి ప్రభుత్వం మనం చేసే కార్యక్రమాలకు పూర్తిగా సహకరిస్తున్నారు. అందుకే ఈరోజు ఎన్ని ఇబ్బందులున్నా, ఆర్థిక సమస్యలున్నా, నేను ఎన్నికల ముందు మీకు ఒక మాట చెప్పాను, తిరిగి రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తాం, పూర్వ వైభవం తీసుకొస్తాం, అభివృద్ధి చేస్తానని చెప్పాం. ఆ దిశగానే ముందుకు పోతున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు చైన్ ఆఫ్ ట్యాంక్స్ ఉన్నాయి, నీళ్లు వస్తున్నాయి, చెరువులకు నీళ్లు రావడం లేదు. ఒక పన్నెండు లిఫ్ట్ ఇరిగేషన్, పన్నెండు చెరువులకి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెడితే ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అన్ని చెరువులకు నీళ్లు ఇవ్వచ్చని కోరాడు. తప్పకుండా శాంక్షన్ చేస్తాం. ఇంకో పక్కన జమ్మలమడుగు, ఎర్రగుంట్ల మున్సిపల్ మున్సిపాలిటీలు ఉన్నాయి. ఒక ముప్పై కోట్లు ఇస్తే డెవలప్మెంట్ అవుతుందని కోరాడు. అది కూడా శాంక్షన్ చేస్తున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. గండికోట రిజర్వాయర్ ముంపు బాధితులు ఉన్నారు. నేను ఇంత మునుపు కూడా ఒకసారి ఇచ్చాను, ఇంకా కొంత డబ్బులు పెండింగ్ ఉంది. వాళ్ళ బాధితుల యొక్క సమస్యని తొందరలోనే పరిష్కారం చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు నేను ఇక్కడికి వచ్చినప్పుడు, గూడెం చెరువుకు వచ్చినప్పుడు ఒక అనుభూతి నాకు.
నేనేదో హైదరాబాద్ అమరావతిలో కూర్చునేవాడిని కాదు. పది నిమిషాలు సమయం దొరికితే మీ సమస్య అర్థం చేసుకుని ఆ సమస్య పరిష్కారం చేయాలని ఆలోచించే వ్యక్తిని తప్ప, ఇంత మునుపంతా ఒక నాయకుడు వస్తే మీరు చూసేవాళ్ళు, ఎక్కడికక్కడ చెట్లన్నీ కొట్టేసేవాళ్ళు, అవునా కాదా? పరదాలు కట్టేసేవాళ్ళు, అవునా కాదా? ఇప్పుడు పరదాలు ఉన్నాయా? ముఖ్యమంత్రి అంటే రాజభోగాలనుకున్నారు, కాదు. ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ప్రజలకు సేవకులం తప్ప మేము పెత్తందారులు కానీ కాదని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. మీకు అందుబాటులో మేము ఉండాలి, సేవాభావం మాలో ఉండాలి, అనునిత్యం మిమ్మల్ని గురించి ఆలోచించాలి, మీ బాగోగులు చూడాలి, మీ కష్టాలు చూడాలి. అందుకే నేను హామీ ఇస్తున్నా, నాకు కులము లేదు, మతము లేదు, ప్రాంతం లేదు, అందరినీ ఆదరించే వ్యక్తిగా శాశ్వతంగా ఒక రికార్డు క్రియేట్ చేయాలనే ఆలోచన తప్ప ఇంకోటి కాదు. ఎక్కడ పేదవాడు ఉంటే అక్కడ మేము ఉండాలని, ఎక్కడ కొంతమంది చాలా ఇబ్బందులుంటాయి, అలాంటి ఇబ్బందులుండే వ్యక్తులకు చేయూతనివ్వాలని, నేను ఇవ్వడమే కాకుండా సమాజంలో చేయూతనివ్వగలిగే వ్యక్తుల్ని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా కూడా సహ సహకారం తీసుకుని తద్వారా వాళ్ళకు కూడా గుర్తింపు ఇవ్వాలనే ఆలోచనతో ముందుకున్నా. అదే ఈరోజు మార్గదర్శులు, బంగారు కుటుంబాలు. ఒక్క నిమిషం వాళ్ళు కూడా ఒక విషయం చెప్తారు. ఒక కుటుంబాన్ని ఇది ఒక ఉద్యమంగా తీసుకెళ్తున్నా. రేపు ఐదో తారీఖు మళ్ళా ఒకసారి మీటింగ్ పెట్టుకున్నా. అందరూ ఎమ్మెల్యేలు, అందరూ అధికార యంత్రాంగం, ఇది బలవంతం లేదు, స్వచ్ఛందంగా పిలిపిస్తున్నా. అయితే సేవ చేయడం ఒక రాజకీయ నాయకుల బాధ్యత అనుకుంటున్నారు, కాదు. సమాజం వల్ల పైకొచ్చాం, ప్రజల వల్ల పైకొచ్చాం. ఆ ప్రజలు నాకు ఓటేశారు, నేను ముఖ్యమంత్రి అయ్యాను. ఆ ప్రజల వల్ల మీరు కూడా పైకొచ్చారంటే దానికి కారణం ప్రజలు కట్టే పన్నులతో స్కూల్ నడిపాం, హాస్పిటల్ నడిపాం, అభివృద్ధి చేశాం. అవి ఉన్నాయి కాబట్టి కొంతమంది మనం పైకి వచ్చాం. కానీ కొంతమంది ఇంకా పైకి రాలా. మనం వాళ్ళలో కొంత తెలివితేటలతో ఉన్నాం, మనకు అవకాశాలు వచ్చాయి, అవకాశాలను అందిపుచ్చుకున్నాం. అందుకే ఈరోజు నేను చెప్పేది, ఇలాంటి వచ్చినప్పుడు ఎవరైతే లాస్ట్ మైల్లో ఉంటారు, కష్టాల్లో ఉంటారు, వాళ్ళని ఆదుకోవడానికి ఇక్కడికి వచ్చాం. అవన్నీ కూడా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ, అదే మాదిరిగా ఈ నెల ఏడో తారీఖున ఇంటర్నేషనల్ చేనేత దినోత్సవం ఉంది. ఆ రోజున చేనేత కార్మికులకు అందరికీ హామీ ఇస్తున్నా, ఏదైతే పవర్ లూమ్స్కి ఐదు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం, హ్యాండ్లూమ్కి రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తున్నాం. ఏడో తారీఖు నుంచి అమల్లోకి వస్తుందని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇప్పుడు ఇక్కడుండే బంగారు కుటుంబాలు మాట్లాడతారు. మార్గదర్ ఉండే ఉండు, నీకేం తొందర ఎందుకు, కూర్చో కూర్చో. నీకొక్కడి కోసం కాదు, ఏదైనా ఉంటే అక్కడ వచ్చి చెప్పొచ్చు. నువ్వు వినో వినాల, పక్కన నిలబడుకో ఇంట. నువ్వు పదిసార్లు అటెన్షన్ డైవర్ట్ చేస్తే నేను పని చేయాలంటే కూడా మూడు రాదు. నేను వచ్చి ఇక్కడ రెండు వేల మంది ఉంటే నువ్వు కూడా చిన్న నిజమేనా అటు వచ్చి చెప్పు, అటు నిలబడుకో.